హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇవాళ శుక్రవారం, అది కాకుండా అమావాస్య కాబట్టి ఇంకా చాలా పనులు ఉంటాయండి. ఎప్పుడు ఉండే పనుల కన్నా ఇంకా అమావాస్య అంటే కొంచెం ఎక్కువ పనులే ఉంటాయి. ఎందుకంటే టైంకి దండం పెట్టుకుందామంటే అవ్వదు, రోజు టైం మీదే ఒక గంట లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే అమావాస్యకి ఎప్పుడు శుక్రవారం ఎలా క్లీన్ చేసుకుంటామో అమావాస్యకి ఇంకొంచెం స్పెషల్గా అయితే క్లీనింగ్ అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ వంటగది పట్టుకున్నానండి. అంతా అయిపోయిన తర్వాత బెడ్రూము, అలానే కింద హాలు, మా రూము మొత్తం అన్నీ క్లీన్ చేసేసి నేనైతే ఫ్రెష్ అయ్యి ఇంకా కారం అయితే అయిపోయింది కాబట్టి ఇంట్లో మావయ్య గారు మార్నింగ్ తెప్పించారనమాట. ఇవైతే ఎండలో వేసేసాను. ఇంకా దేవుడి గది చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో. మామిడాకులు పెడితే ఆ లుక్కే వేరు కదండి. ఎలాగో వరలక్ష్మి వ్రతం చేసుకోలేకపోయాను, మామిడాకులన్నీ పెట్టుకుని సంతృప్తిగా చూసుకుందామని చెప్పి మామిడాకులు అయితే కోసి గుమ్మాలకి దేవుడి ఫొటోస్కి పెట్టుకున్నాను. ఇంకా అందరూ తినేసి వెళ్ళిన తర్వాత నేను కూడా అరిటాకులు తీసుకొని అరిటాకులు అయితే తినేస్తున్నా. ఇలా అరిటాకులు తిన్న ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్నింగ్ వండిన వంట వరకు ఓకే, కానీ మరి మేసళ్ళు కూడా వంట చేయాలి కాబట్టి ఇంకా గ్యాస్ పైనే అన్నం అయితే వండేస్తున్నా. అత్తయ్య అయితే బియ్యం నానబెట్టి వెళ్ళారండి. ఇంకా పొయ్యి వెలిగించి వండే ఓపిక నాకైతే లేదంటే, ఎందుకంటే చాలా టైర్డ్ అయిపోయాను మార్నింగ్ నుంచి పని చేసి చేసి. ఇప్పుడు చిన్నుకైతే తినిపించాలి, వాడితో ఒక యుద్ధమే అనమాట. ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నానికి బియ్యం నానబెట్టాలి. Subscribe my channel.